కూకట్పల్లి సర్కిల్ హైదర్ నగర్ డివిజన్ పరిధిలో హైదర్ నగర్ కాలనీలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల మరియు ప్రాథమిక పాఠశాలలో కూకట్పల్లి డిప్యూటీ కమిషనర్ ఆదేశాలతో ఈరోజు G H M C entomology supervisor D Narasimhulu వర్షాకాలం నేపథ్యంలో దోమల నివారణలో భాగంగా దోమకాటు ద్వారా వచ్చే వ్యాధులపై విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా ప్రతి శుక్రవారం డ్రైడేగా పాటించాలని వివరించారు.
సూపర్వైజర్ను. దోమకాటు ద్వారా ఇప్పుడు ఏమేమి డిసీజ్ వస్తాయి సార్ చెప్పినట్టుగా చెప్పండి ఎవరైనా ఒకరు. దోమకాటు ద్వారా ఏమేమి డిసీజ్ వస్తాయి? Dengue fever, malaria, chikungunya, filaria, మెదడు వ్యాపు. సో వీటి ద్వారా దోమకాటు ద్వారా ఇలాంటి డిసీజ్ వస్తాయి. అవి ఎక్కడ పెరుగుతాయి? దోమలు ఎక్కడ పెరుగుతాయి? దోమల ఆవాసాలు ఎక్కడ ఎక్కడ పెరుగుతాయి? Very good. First దోమలు ఏం చేస్తాయి? వాటర్లో నీటి ఉపరితలం పైన వాటర్లో దోమలు గుడ్లు పెడతాయి. ఫస్ట్ దోమ ఏం చేస్తుంది? ఎగ్గు పెడుతుంది, తర్వాత లార్వా, తర్వాత ప్యూపా, తర్వాత అడల్ట్. ఇదంతా కానీ ఎన్ని రోజులు పడుతుంది మనకు time? Only one week. One week లో కంపల్సరీ మనం చూడాలి. ఫస్ట్ దోమలు ఎక్కడ పెడతాయి? వాటర్లో. మన ఇంటి పరిసరాలు ఉంటాయి కదా, మన ఇంటి పరిసరాల్లో ఉండే డ్రమ్ములు కానీ, కూలర్ కానీ, టైరు కానీ, రోలు కానీ, కొబ్బరి బొండాలు కానీ, ఇందాక సార్ చక్కగా వివరించారు నాకు. సో సార్ కొద్దిగా అవగాహన ఉంది. సో మీరు మీ ఇంటి పరిసరాల్లో డ్రమ్ములు కానీ, కూలర్ కానీ, రోలు కానీ, టైర్లు కానీ, ఇలాంటి పాత్రలు, నీటి నిల్వలు ఉండే పాత్రను ప్రతి వారానికి ఒకసారి తనిఖీ చేయాలి. తనిఖీ చేసి ఫ్రైడే, దాన్ని ఏమంటారు? Friday dry day. ప్రతి శుక్రవారం ఏం చేయాలి? డ్రై డ్రై డేగా పాటించాలి. మన ఇంటి పరిసరాల్లో ఎక్కువ రోజులు నీరు నిల్వ ఉంటే అందులో దోమలు గుడ్డు పెట్టి తోక పురుగు అవుతుంది. ఏమవుతుందమ్మా తోక పురుగు అంటే మీకు గుర్తుందా? ప్రతి ఒక్కరికి తెలుసు తోక పురుగు అంటే, ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి మన డ్రమ్ములలో ఉండి నేటి తోక పురుగులే రేపటి దోమలు, మన కూలర్లో ఉండి నేటి తోక పురుగులే రేపటి దోమలు, మన రోళ్ళల్లో ఉండి నేటి తోక పురుగులే రేపటి దోమలు. సో మనం మన టైర్లలో ఉండే నేటి తోక పురుగులే రేపటి రేపటి దోమలు. కాబట్టి మన ఇంటి పరిసరాల్లో నీరు నిల్వ లేకుండా కంపల్సరీ చూసుకోవాలి. ఆరోగ్యమే మహాభాగ్యము. చాలా మంది చాలా నెగ్లెక్ట్ చేస్తారు. చాలా మంది ఇప్పుడు ఐదన్న.